సంఘం ఎక్కడ ఆరంభమైంది? ఎవరిది అసలైన నిజమైన ఆదిమ సంఘం? క్యాథలిక్, గ్రీక్, ఆర్థడాక్స్, ప్రొటెస్టెంట్స్, మరికొన్ని కల్టిక్ గ్రూప్స్ వారిదే లేకపోతే మాదే అసలైన ఆదిమ సంఘం అంటూ ఉంటారు. అలాగే ఎందుకని యెరూషలేము మందిరము ఎప్పుడో కట్టింపబడింది, ఎందుకని ఆరంభ సంఘం యెరూషలేము కాకూడదు? ఎందుకని భారీ కట్టడమైన యెరూషలేము ప్రణాళికను దేవుడిచ్చాడు కదా, ఎందుకని ఆ కట్టడం లేకపోతే ఆ మందిరము మొదటి సంఘంగా అవలేదు? దాన్ని ఉపోద్ఘాతంగా తీసుకొని ఈ ప్రశ్నలు కొన్ని.
తప్పనిసరిగా సంఘం లేదా క్రైస్తవ సంఘం అంటే ఏంటో చెప్పనివ్వండి. ఎందుకంటే సంఘం యొక్క ప్రాశస్త్యత అని అన్నప్పుడు సంఘం అంటే ఏంటో మనకు క్లుప్తంగా అర్థం కావాలి. సంఘం అంటే ఏంటి అని అంటే, సంఘం అన్నది పూర్తిగా క్రొత్త నిబంధనకు సంబంధించిన అంశం అండి. ఇది మనం క్రొత్త నిబంధన గ్రంథంలో చూసే ఈ సంఘం పాత నిబంధన గ్రంథంలో ఏ కాలంలోనూ లేదు. అది పితరుల కాలంలో లేదు, న్యాయాధిపతుల కాలంలో లేదు, అలాగే ప్రవక్తల కాలంలోనూ లేదు. అలాగన్నంత మాత్రాన నేటి ప్రస్తుత క్రొత్త నిబంధన క్రైస్తవ సంఘానికి పాత నిబంధనలో మూలాలు లేవు అని అనలేము.
ఓకే, ఉన్నాయి.
మూలాలు మస్తుగా ఉన్నాయి.
ఓకే,
అంటే ఇప్పుడు క్రొత్త నిబంధనలో మనం చూస్తున్న సంఘమునకు ప్రవచనాత్మక పాత నిబంధన గ్రంథపు మూలాలు పుష్కలంగా ఉన్నాయి. నేను 2-3 వచనాలు అట్లా జ్ఞాపకం చేస్తానండి. ఒకటి యెషయా గ్రంథం 2వ అధ్యాయము 2 నుంచి 4 వచనాల్లో ఇలా ఉంది. అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును అన్నమాట యెషయా గ్రంథంలో ఉందండి. అంత్యదినాలంటే యేసుక్రీస్తు ప్రభు వచ్చే చివరి అంత్యదినాలు కాదు ఈ ప్రవచనం. మరి ఏ అంత్యదినాలు అని అంటే మోషే యుగపు అంత్యదినాలు, ధర్మశాస్త్ర కాలానికి సంబంధించిన ముగింపు దినాలలో మరొక కాలం రాబోతుంది. అది మెస్సియా కాలం, అది కృపాకాలం. ఆ కృపాకాలమునకు సంబంధించి యెషయా ముందుగానే ప్రవచించాడు. కొండల కంటే ఎత్తుగా ఎత్తబడిన పర్వత శిఖరము అన్నది ఈ క్రైస్తవ సంఘమే. ఈ సంఘాన్ని ఉద్దేశించే యెషయా గ్రంథంలో యెషయా ముందుగా ప్రవచించాడు. అలాగే మీకా గ్రంథము 4వ అధ్యాయము మొదటి 5 వచనాల్లో, దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 31 నుంచి 35 వచనాల్లో, ఇలా పాత నిబంధన గ్రంథంలో సంఘము యొక్క ప్రవచనాత్మక ప్రస్తావన చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి మొట్టమొదటి విషయం ఏంటంటే నేటి క్రైస్తవ సంఘం పాత నిబంధనలో మూలాలు కలిగి ప్రవచనాత్మకంగా ఉండి ఇప్పుడు ఉనికి కలిగి ఉన్నది. అది మన మనసుల్లో ముందు జాగ్రత్తగా ఎరగాల్సిన అవసరం ఉంది. రెండో విషయం అండి, క్రొత్త నిబంధనలోని గనుక మనం వస్తే సువార్తలలో సంఘం అన్న మాట ఎక్కడా లేదు. కానీ ఒక్క మత్తయి సువార్తలో మూడే మూడు సార్లు సంఘము అన్న మాట రాయబడింది. ఆ 3 సార్లు కూడా యేసుక్రీస్తు ప్రభువే ప్రస్తావించాడు ఆయన. మొట్టమొదటి ప్రస్తావన మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనంలో ప్రభు అంటాడు, స్వయాన ఆయన అంటాడు, ప్రభు నేను నా సంఘమును కట్టుదును అని అంటాడు. యావత్ గ్రంథం అంతటిలో సంఘము అన్న మాట మొదలైన సందర్భం ఏదైనా ఉంటే ఇదే.
ఓకే.
దీనిని ఎవరు ప్రస్తావించారు అంటే సాక్షాత్తు ప్రభువే ప్రస్తావించారు. ప్రస్తావిస్తూ ఆయన ఏమన్నారంటే, నేను నా సంఘమును కట్టుదును అని అన్నాడండి. ఇక 2-3 ప్రస్తావనలు ఆయన నోటి ద్వారా వచ్చాయి. అదే మత్తయి సువార్తలో 18వ అధ్యాయము ఒక్క 17వ వచనంలోనే 2 సార్లు వస్తాయి. ఆ సందర్భం ఏంటంటే సంఘ క్రమశిక్షణకు గూర్చిన సందర్భంలో ప్రభు 2-3 సార్లు సంఘం అన్న మాట మాట్లాడతాడు. కాబట్టి దీని కంక్లూషన్ ఏంటంటే, పాత నిబంధనలో సంఘానికి మూలాలు ఉన్నాయి. క్రొత్త నిబంధనలో ప్రభువే సంఘ స్థాపనకు ముందే ప్రస్తావించి ప్రవక్తలతో పాటు ఆయన కూడా ప్రవచించాడు ఇక్కడ. ఇక మూడవది ఏంటి అనంటే, క్రొత్త నిబంధనలో మిగిలిన పత్రికల విభాగంలో ఈ అపోస్తలుడు చాలాసార్లు ఈ సంఘాన్ని గురించి ప్రస్తావించారు. ఒక్క అపోస్తలుడైన పౌలే తాను రాసిన పత్రికల్లో 62 సార్లు సంఘము అన్న మాట ఆయన ప్రస్తావిస్తాడండి. తర్వాత మిగిలిన పత్రికల్లో మిగిలిన 49 సార్లు రాయబడింది. మొత్తంగా బైబుల్ అంతటిలో, ముఖ్యంగా క్రొత్త నిబంధనలో సంఘము అన్న మాట 114 సార్లు రాయబడింది. పాత నిబంధనలో పరోక్షంగా ప్రస్తావించబడింది. క్రొత్త నిబంధనలో ప్రభువే దాని గురించి మాట్లాడాడు. క్రొత్త నిబంధనలో అపోస్తులు దానిని ప్రస్తావించారు పదే పదే. కాబట్టి పాత నిబంధనలో ప్రవచించబడి, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు చేత ప్రస్తావించబడి, యేసుక్రీస్తు చేత ప్రవచించబడి, అపోస్తుల చేత అది కొనసాగించబడి నేటికి నేటికి అత్యంత ప్రాముఖ్యమైన దేవుని ప్రణాళికగా భూమి మీద ఉనికి కలిగి ఉన్న ఏకైక ఆర్గనైజేషన్ ఈ చర్చ్. అంత ప్రాశస్త్యత సంఘానికి ఉందండి. మూలాల్లోనికి వెళ్తే సంఘానికి రెండు అర్థాలు ఉన్నాయండి. మూల భాషలో ఎక్లీషియాలజీ, సంఘశాస్త్రాన్ని ఎక్లీషియాలజీ అని అంటాం. ఈ ఎక్లీషియా అన్న మాటలో నుంచి సంఘము అన్న మాట, చర్చ్ అన్న ఇంగ్లీష్ పదం బయటకు వచ్చిందండి. ఈ ఎక్లీషియాలజీని విడదీస్తే ఎక్, ఎక్ అంటే అవుట్ ఆఫ్, అవుట్ ఆఫ్ నుండి బయటకు అని అర్థం. కలేవో అని అంటే to call or to be called అని అర్థం. కాబట్టి ఎక్లీషియాలజీ are ecclesia అంటే అర్థం ఏంటంటే బయట నుంచి పిలువబడిన వారు లేదా బయటకు పిలువబడిన వారు అని అర్థం అండి. ఇంకొక అర్థం ఎటిమలాజికల్ గ్రీక్ భాషలో మూలాలకి పోతే ఇంకొక మాట వాడారు, అదేంటంటే కురియోకాన్.
కురియోకాన్, కురియోస్ అంటే ప్రభువు, కురియోకాన్ అంటే ప్రభువుకు చెందినవారు అని అర్థం. కాబట్టి ప్రభువుకు చెందినవారు అని ఒక అర్థం ఉంది, బయటకు పిలువబడిన వారు అని మరొక అర్థం ఉంది. ఈ రెండింటినీ గనుక కలిపితే సంఘం నిర్వచనం ఇలా ఉంటుందండి. అదేంటంటే బయటకు పిలువబడి ప్రభువుకు చెందిన సమాజంగా, సభగా ఉన్నవారు. సింపుల్. బయటకు పిలువబడి ప్రభువుకు చెందిన సంఘంగా, సమాజంగా ఉన్నవారు, వీరినే చర్చ్ అని అంటామండి. ఈ సంఘానికి సంబంధించిన ప్రాశస్త్యత అని మాట అన్నారు చూశారు. సంఘానికి చాలా గొప్ప ప్రాశస్త్యత ఉంది. మీరు ముందు ముందు అడుగుతున్న ప్రశ్నల్లో నేను వాటిని తప్పనిసరిగా అడ్రస్ చేయగలుగుతాను. అయితే ఈ సంఘము ఎప్పుడు ప్రారంభమైంది అనంటే, ఈ సంఘము యేసుక్రీస్తు ప్రభు పునరుత్థాన అనంతరము 7వ ఆదివారాన్న, పునరుత్థానం ఒకరోజు, 7 ఆదివారాలు, 7 ఏళ్ళు 49 రోజులు, 1 + 49 మొత్తం 50. 50వ దినాన్న క్రీస్తు ప్రభు పునరుత్థాన అనంతరము 50వ దినాన్న యెరూషలేములో ఈ సంఘము, అప్పటి ప్రవచనాత్మక ప్రభువు ప్రవచించిన ఈ సంఘము పురుడు పోసుకుందండి. యేసుక్రీస్తు ప్రభు ఆరోహణము అవడానికి ముందు 40 దినాలు భూమి మీద ఉన్నారండి ఆయన. ఆ 40 దినాల తర్వాత ఆరోహణమైన 10వ రోజుకు, ఇలా కూడా లెక్క కట్టొచ్చు, ఆరోహణమైన 10వ రోజుకు ప్రభు వాగ్దానం చేసిన పరిశుద్ధాత్మ ఆయన దిగి వచ్చినప్పుడు, మేడగదిలో ఉన్నవారు ఆయన చేత నింపబడినప్పుడు ఆ 120 మంది ద్వారా, 120 మందితో వాళ్ళనేమంటామంటే the nucleus of the universal church. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సార్వత్రిక సంఘం యొక్క కేంద్రకం ఆ మేడగదిలో 120 మంది పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు అక్కడ వారితో అలా ప్రారంభమైందండి. అది 50వ రోజున, పెంతెకోస్తు రోజున. కాబట్టి యెరూషలేముకు ఆ ఘనత దక్కిందండి. సార్వత్రిక సంఘానికి యెరూషలేము వేదిక అయ్యింది. కాబట్టి దాన్ని ఎవరు మార్చడానికి లేదు. అయితే ముందు ముందు స్థానిక సంఘాల గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే యెరూషలేము స్థానిక సంఘం కూడా అయ్యింది. కాబట్టి ఎవరూ కాదనలేని సత్యం అపోస్తుల చేత అప్పుడు యేసు ప్రభును చూచిన వారు యేసు ప్రభు ఆ మాట ప్రకారంగా లోబడి మేడగదిలో కనిపెట్టి ప్రార్థనాపూర్వకంగా వెయిట్ చేస్తున్న వారి మీదకు దేవుని ఆత్మ దిగినప్పుడు ఆ పెంతెకోస్తు దినాన్న వారు చేసిన పరిచర్యలో ఆ సంఘం మొదలైందండి. యెరూషలేముకు అత్యంత ప్రాధాన్యత ఉంది.